అందరికీ నమస్కారం. రేపటి నుండే దేవీ నవరాత్రులు. ఈ తప్పులు పొరపాటున కూడా చేయకండి. ఈ పనులు చేస్తే అఖండ రాజయోగం. రోజు తలస్నానం చేయాలా? కలశం అఖండ దీపం తప్పకుండా పెట్టాలా? బ్రహ్మచర్యం పాటించాలా? ఉల్లి వెల్లుల్లి తినవచ్చా? పూజ ఏ సమయంలో చేయాలి అనే విషయాలను తెలుసుకుందాం. హిందువుల ప్రధాన పండుగలలో విజయదశమి ఒకటి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ పండుగను దేశవ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అక్టోబర్ మూడు నుండి దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ పదకొండవ తేదీన ముగియనున్నాయి. అక్టోబర్ పన్నెండవ తేదీన విజయదశమిని జరుపుకోబోతున్నాం. ఈ నేపథ్యంలో రేపటి నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ వీడియోలో మనము దేవీ నవరాత్రులు ఎలా చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు ఎవరెవరు చేయవచ్చు, ఎవరెవరు చేయకూడదు? స్త్రీలు దేవీ నవరాత్రులు చేసినట్లయితే తొమ్మిది రోజులు తలస్నానము చేయాలా? అదేవిధంగా తొమ్మిది రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించాలా? ముఖ్యంగా అఖండ దీపం ఎలా వెలిగించాలి, తప్పకుండా అఖండ దీపం వెలిగించాలా అనేటువంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో మనం చక్కగా సమాధానాలను తెలుసుకుందాం. ఈ దేవీ నవరాత్రుల పూజ ఎవరెవరు చేయవచ్చు, ఎవరెవరు చేయకూడదు అంటే చాతుర్వర్ణముల వాళ్ళు ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించవచ్చు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడేటువంటి చాతుర్వర్ణముల వాళ్ళు దేవీ నవరాత్రులను చేయవచ్చు. ఏ కులం వారైనా కూడా చక్కగా ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఎందుకంటే మనం అందరం కూడా అమ్మవారి బిడ్డలమే కాబట్టి ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే అమ్మ అనుగ్రహం మనకు పరిపూర్ణంగా కలుగుతుంది. కొంతమంది మాకు ఆనవాయితీ లేదు అంటే మా ఇంట్లో ఇంతకుముందు మా అమ్మ, అత్తయ్య వాళ్ళు కానీ నవరాత్రుల పూజ చేయలేదు. కానీ మాకు మాత్రం ఈ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించాలని కోరికగా ఉంది. మేము చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మనం ఒకరిని మోసం చేయడం లేదు, తప్పు పనులు చేయడం లేదు, చేతబడి లాంటివి చేయడం లేదు. నవరాత్రులలో అమ్మవారిని అర్చిస్తూ ఉన్నాం కాబట్టి అమ్మ మనల్ని, మన కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తుంది, కాపాడుతుంది. కాబట్టి నిరభ్యంతరంగా అందరూ నవరాత్రులలో అమ్మవారిని పూజించవచ్చు. ఇక ఈ నవరాత్రి పూజ ఎవరెవరు చేయకూడదంటే జన్మ శౌచము ఉన్నవాళ్ళు, మృతా శౌచము ఉన్నటువంటి వాళ్ళు, ఏటి సూతకం ఉన్నటువంటి వాళ్ళు, రజస్వల దోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ దేవీ నవరాత్రుల పూజలు చేయకూడదు. మృతా శౌచము అంటే మన ఇంట్లో కావచ్చు, మన దాయాదుల్లో కావచ్చు, ఎవరైనా మరణిస్తే అశౌచం ఉంటుంది కదా, దాన్ని మృతాశౌచము అంటారు. అలాంటి వారు ఈ నవరాత్రి పూజల్ని చేయకూడదు.
జన్మ శౌచము అంటే మన ఇంట్లో కావచ్చు, మన దాయాదుల్లో కావచ్చు, ఎవరికైనా బిడ్డ పుడితే ఆ బిడ్డకు పురిటి స్నానం చేయించే వరకు అశౌచం ఉంటుంది. దాన్ని జన్మ శౌచం అంటారు. అటువంటి వాళ్ళు కూడా ఈ నవరాత్రి పూజలు చేయకూడదు. రజస్వల దోషం ఉన్న వాళ్ళు కూడా ఈ నవరాత్రి పూజలు చేయకూడదు. అంటే స్త్రీలు ఐదవ రోజు స్నానం చేసే వరకు కూడా ఈ నవరాత్రి పూజలు చేయకూడదు. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మాకు దేవీ నవరాత్రుల పూజ చేయాలని ఉంది, కానీ మాకు రజస్వల దోషం వచ్చింది, మరి మేము ఎలా అంటే మీరు చివరి మూడు రోజులు పూజ చేసుకోవచ్చు. అంటే దుర్గాష్టమి, నవమి, విజయదశమి రోజు చక్కగా మీరు ఈ మూడు రోజులు పూజ చేసుకోవచ్చు. కుదిరినటువంటి వాళ్ళు తొమ్మిది రోజులు దేవీ నవరాత్రి పూజలు చేసుకోవచ్చు. ఇక ఈ దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేసి అమ్మవారిని పూజించాలా అంటే అవసరం లేదు. మనకు శక్తి ఉంటే తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేసి పూజించుకోవచ్చు. లేకపోతే మామూలుగా దుర్గమ్మ ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకి తొమ్మిది రోజులు పూజ చేసుకోవచ్చు. దుర్గాదేవి యొక్క ఫోటో లేకపోతే చక్కగా కలశం పెట్టుకొని ఆ కలశానికి పూజ చేసుకోవచ్చు. కలశం ఆనవాయితీ లేకపోతే అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే ఆ విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. దుర్గాదేవి ఫోటో లేకపోతే లలితాదేవి ఫోటోకి అయినా మీరు చక్కగా ఈ తొమ్మిది రోజులు పూజ చేయవచ్చు. తప్పకుండా కలశానికి పూజ చేయాలా అంటే మీకు ఆనవాయితీ ఉంటే చక్కగా కలశాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా ఫోటోకి పూజ చేసుకోండి. దేవీ నవరాత్రులలో అమ్మవారికి రోజులో ఎన్నిసార్లు పూజ చేయాలి అంటే మార్కండేయ పురాణంలో బ్రహ్మదేవుడు మార్కండేయ మహర్షికి ఈ విధంగా చెప్పాడు. దేవీ నవరాత్రులలో త్రికాల పూజ చేయాలి అంటే ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము కూడా అమ్మవారిని పూజించాలి అని చెప్పి ఉన్నాడు బ్రహ్మదేవుడు. కుదిరినటువంటి వాళ్ళు త్రికాల పూజ చేసుకోండి. కుదరని వారు ఉదయము సాయంత్రము పూజ చేసుకోవచ్చు. మీరు చక్కగా ఒక నియమం ప్రకారం అమ్మవారిని పూజించండి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించేటువంటి వాళ్ళు ఉపవాసం చేయాలా అంటే మీకు శక్తి ఉంటే, అనారోగ్య సమస్యలు ఏమీ లేకపోతే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం అమ్మవారి పూజ అయిన తరువాత చక్కగా భోజనం తినవచ్చు. అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు, ఉపవాసం చేయలేని వారు ఉదయం పూజ అయిన తర్వాత చక్కగా భోజనం చేయవచ్చు. సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకుని పూజ చేసిన తర్వాత భోజనం తినవచ్చు. ఇక ఈ దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు కూడా అఖండ దీపం వెలిగించాలా? అఖండ దీపం వెలిగించకుండా అమ్మవారిని పూజిస్తే ఎటువంటి ఫలితం ఉండదట కదా. అఖండ దీపం అనేది ఎందుకు వెలిగిస్తారు అంటే మన యొక్క దీక్షను గుర్తు చేయడానికి. అంటే మనము అమ్మవారికి మొదటి రోజు పూజ చేసి అఖండ దీపం వెలిగిస్తారనుకోండి, అలా వెలిగించిన తర్వాత మధ్యాహ్నం వచ్చి చూస్తాం అందులో నూనె అయిపోయిందో ఏమో అని. అప్పుడు చక్కగా అమ్మవారికి దండం పెట్టుకొని అమ్మవారిని మర్చిపోకుండా స్మరణ చేస్తాం. మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేసి ఆ దీపంలో నూనె పోసి దీపానికి నమస్కారం చేస్తాం. ఈ తొమ్మిది రోజులు కూడా అఖండ దీపం ఇంట్లో ఉంటే క్షణ క్షణం కూడా దీపం కొండెక్కుతుందేమో కొండెక్కుతుందేమో అని పూజా మందిరం వైపు వస్తూ ఉంటాము. పూజను దీక్షను మర్చిపోము. అఖండ దీపం వెలిగించకపోతే మనం పూజను మర్చిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అఖండ దీపాన్ని మన పెద్దలు ఆనవాయితీగా పెట్టి ఉన్నారు. అఖండ దీపం కొండెక్కిపోతే దోషమా అంటే అలా ఏమీ ఉండదు. వత్తి మార్చుకొని అదే ప్రమిదలో అదే నూనెలో కొత్త వత్తిని వేసుకొని అమ్మ మన్నించమ్మా అని చెప్పుకొని ఓం నమఃశివాయ అని చెప్పుకుంటూ దీపం వెలిగించండి. ఒకవేళ దీపంలోని వత్తి పూర్తిగా ఆహుతి అయిపోయినా కూడా ఇలానే చేయవచ్చు, తప్పేమీ లేదని శాస్త్ర పండితులు చెబుతున్నారు. అఖండ దీపం వెలిగించకపోయినా కూడా దేవీ నవరాత్రుల పూజలో నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అదేవిధంగా నూలుదారాన్ని తొమ్మిది పోగులుగా తీసుకొని చక్కగా దానికి పసుపు రాసి తొమ్మిది ముళ్ళు వేసి కాస్త గంధము కుంకుమ పెట్టి ఒక పువ్వును కట్టి చక్కగా మీ యొక్క కుడి చేతికి ఈ తోరాన్ని ధరించండి. ఎందుకంటే ఆ తోరం చేతికి ఉంటే తినరాని వస్తువుల్ని మనం తినకుండా ఉంటాము, ఎవరిని దుర్భాషలాడకుండా ఉంటాము. చేతిని చూసినప్పుడల్లా కూడా మనకు దీక్ష గుర్తొస్తుంది. ఇది కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. ఇక తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాల్ని అమ్మవారికి సమర్పించాలా అంటే మీకు శక్తి ఉంటే సమర్పించండి. ఒకరోజు చక్కెర పొంగలి, ఒకరోజు పులిహోర, ఒకరోజు దధ్యోజనము, ఒకరోజు పానకము ఇలా సమర్పించండి. లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఏవైనా పండ్లు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని, అమ్మ నాకు ఇంతే శక్తి ఉంది, దీన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించు తల్లి అంటే తప్పకుండా అమ్మవారు స్వీకరిస్తారు. అమ్మకు కావాల్సింది ఏమిటి అంటే మన నిర్మలమైన మనస్సు ఆమె మీద నిలపడం, మన భక్తి అంతే. ఎవరెవరి పరిస్థితి ఏమిటో అమ్మవారికి చక్కగా తెలుసు. మనమందరము కూడా అమ్మ పిల్లలమే కదా. ఈ దేవీ నవరాత్రుల్లో గొప్పగా చెయ్యాలని చెప్పి మీరు విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టకండి. మీకు ఎంత శక్తి ఉంటే అంత శక్తితోనే అమ్మవారిని పూజించండి. తొమ్మిది రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించాలా అంటే పురాణాల్లో బ్రహ్మచర్య దీక్షను పాటించాలని చెప్పారు. అంటే ఎవరైతే దీక్షగా అమ్మవారిని ఈ తొమ్మిది రోజులు పూజించాలి అని అనుకుంటున్నారో వారు బ్రహ్మచర్యం తప్పకుండా పాటించాలి. నేల మీద నిద్రించాలి. ఇలా నేల మీద పడుకోలేము అంటే మంచం మీద అయినా మీరు పడుకోవచ్చు. కొంతమంది మాకు సమస్యలు ఉన్నాయి, తొమ్మిది రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించలేము, మరి ఎలా అంటే పాటించకపోయినా పర్వాలేదు, మామూలుగా అమ్మవారికి పూజ చేసుకోండి. అంటే దీక్షలా కాకుండా తొమ్మిది రోజులు మామూలుగా పూజ చేసుకోండి.
ఇక ఈ తొమ్మిది రోజులు మాంసాహారాన్ని భుజించవచ్చా అంటే దేవీ నవరాత్రుల్లో పొరపాటున కూడా మాంసాహారాన్ని భుజించకూడదు. దీక్ష చేస్తున్నటువంటి వాళ్ళు మాంసాహారాన్ని తాకకూడదు. మరి మా భర్త బయట తినేసి వస్తారు పర్వాలేదా అంటే అది వాళ్ళ ఇష్టం. కానీ ఈ తొమ్మిది రోజులు దీక్షగా చేసేవారు మాత్రం మాంసాహారాన్ని తాకకూడదు, తినకూడదు. ఇంకా కఠినంగా దీక్ష చేసేటువంటి వాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ కూడా స్వీకరించరు. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు కూడా సాత్విక ఆహారాన్ని భుజిస్తూ చక్కగా అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. మీకు ఏం ప్రసాదించాలో అమ్మవారికి తెలుసు కాబట్టి మీకు కావలసింది తప్పకుండా అమ్మవారు ప్రసాదించి మీ యొక్క కష్టాల్ని తొలగిస్తారు. ఇది పరమసత్యం. ఇక ఈ తొమ్మిది రోజులు కూడా తలస్నానం చేయాలా అంటే పురుషులు దేవీ నవరాత్రులు చేస్తుంటే తప్పకుండా తొమ్మిది రోజులు తలస్నానం చేయాలి. స్త్రీలకైతే అవసరం లేదు. మొదటి రోజు తలస్నానం చేస్తే చాలు. ఆ తర్వాత పంచమి రోజు తలస్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత అష్టమి తిథి రోజు, విజయదశమి రోజు తలస్నానం చేసుకొని అమ్మవారిని పూజించవచ్చును. ఎందుకంటే స్త్రీలు ప్రతినిత్యం తలస్నానం చేయాలని మనకు వ్రతదీక్షలో చెప్పలేదు. మామూలుగా శరీరానికి స్నానం చేసి తల మీద పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః, పుండరీకాక్షాయ నమః అని మూడుసార్లు సంప్రోక్షణ చేసుకొని చక్కగా మీరు దేవీ నవరాత్రి పూజను చేసుకోవచ్చు. కాబట్టి మీ వెసులుబాటును బట్టి, మీ శక్తిని బట్టి ఈ నవరాత్రుల్లో మీకు కుదిరినన్ని రోజులు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని, చల్లని ఆశీస్సులను పొంది అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.